అయితే వచ్చేసాము. ఇదంతా కూడా గ్రాండ్ ఫ్యాక్టరీ ఔట్లెట్ సేల్ అన్నమాట. అట్లే చూసుకోవచ్చు, ప్రైజెస్ అన్ని కూడా మీకు అక్కడ మొత్తం అన్ని కూడా మెన్షన్ చేసి ఉన్నాయండి. ప్రైజెస్ అది డీటెయిలింగ్ అయితే ఉంది. సో చూసుకోవచ్చు, ఇట్లా మనకి చక్కగా కేజీ అట్లా మొత్తం కూడా ఇస్తున్నారు. అండ్ ఇటు మనకి ఇక్కడ అవుట్లెట్ లోనే అక్కడ వెయిట్స్ కూడా మెన్షన్ చేశారు. One kg men's shirts, so smart jeans అన్ని ఉన్నాయి అన్నమాట. సో ఇట్లా మనకి ఏంటంటే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో ఇట్లా మనం ఇలా ఏంటంటే మనం చక్కగా ఇట్లా లోపలికి వచ్చేసండి. లోపలికి వెళ్తే మనకి ఇంకా ఒక సిక్స్ డేస్ వరకు సేల్ అయితే రన్ అయిపోతుంది. సో ఎవరు మిస్ అవ్వకండి. చాలా చాలా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. వన్ బై వన్ మీ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తారు. క్లిప్స్ అనేది మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
నల్.
ఇది చెప్పాను కదా, హోమ్ ఫర్నిషింగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మంచిగా షోలాపూర్ దుప్పట్లు ఇప్పుడున్న వింటర్ సీజన్ చక్కగా కప్పుకోవడానికి చాలా మంచిగా ఉంటాయి షోలాపూర్. చాలా మంది వెయిట్ చేస్తారు ఎక్కడ ఎక్కడ అని. మీరు మన గుంటూరు A convention Hall కి వచ్చేసారంటే చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. చిన్నగా ఉన్నాయి, పెద్దవి అంటే పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి, కిడ్స్ కి మీరు ఎలా కావాలంటే అలా తీసేసుకోండి. డిపెండ్ ఆన్ వెయిట్ బట్టి మనకైతే కలెక్షన్ అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు, వెయిట్ బట్టి మీకు చార్జ్ పడుతుంది అనమాట. జీన్స్ కలెక్షన్స్ అవి అయితే ప్యాంట్ ఫైవ్ హండ్రెడ్ అలా అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ కిడ్స్ why collection అది కూడా చాలా మీరు చూడండి, చెక్స్ స్టైల్ ఎంత బాగుంది. మొత్తం కూడా black and dark colour shirt లో అయితే ఉన్నాయి. సో బెడ్స్ కి రూమ్ కి కూడా చాలా బాగుంటాయి. ఇవే కాదు, ఇంకా ఇటు వచ్చేసారనుకో మీకు ఏంటంటే మంచిగా బెడ్ షీట్స్ కలెక్షన్ కూడా ఉన్నాయి. చూడండి, మొత్తం కూడా ఏంటంటే కార్డ్ సెట్స్ మనకి సిక్స్ బై సిక్స్ కి, ఫోర్ బై సిక్స్ కి కూడా. సో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు విత్ పిల్లో కవర్స్ వస్తుంది, వితౌట్ పిల్లో కవర్స్. మీకు ఎట్లా కావాలంటే అలా తీసుకోండి. ఫ్లోరల్స్ లో ఉన్నాయి, సెల్ఫ్ కాంట్రాస్ట్ కలర్స్. సో ఇలా చూడండి, అన్ని కూడా మీకు ఏంటంటే బ్లాంకెట్స్ కలెక్షన్ అయితే వస్తున్నాయి. ఇట్లా సెట్ టు సెట్ అంటే సేమ్ మీకు డోర్ కర్టన్స్ కావాలి అన్న కూడా అయితే ఉన్నాయండి. చక్కగా స్టైల్ ఇట్లా రింగ్స్ అది అంత వచ్చేసి డోర్ కర్టన్స్ డిజైన్స్ కూడా చాలా కలెక్షన్ డిజైన్స్ లో అయితే ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా అయితే వచ్చేసండి Guntur అమరావతి రోడ్ A convention Hall.
So అసలు కేజీ సేల్లో బీభత్సమైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. డోర్ మ్యాట్స్ చూస్తున్నారు కదా, ఫ్లోర్ మ్యాట్స్ మన కిచెన్కి, బెడ్స్ దగ్గర అక్కడ కూడా చాలా బాగున్నాయండి. ఎనీ పీస్ తీసుకోవచ్చు, టూ ట్వంటీ రూపీస్ అయితే పడుతున్నాయి అనమాట. సో చాలా చాలా కలెక్షన్ చూస్తున్నాం కదా. కలర్స్ మనకి ఏంటంటే మన ఫ్లోర్ బేస్ బట్టి మనం తీసుకోవచ్చు. సో స్టిక్కీ నేచర్ ఉంది కానీ క్లాత్ బేస్లో ఉన్నట్టుగా మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. సో చూడండి ఇట్లా వస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే వస్తుంది. ఇది ఏంటంటే మనకి గ్రిప్ లాగా అంటే ఆక్యుపెంచర్ సో స్టైల్లో కూడా అయితే ఉన్నాయి. ఇది కూడా అట్లనే వస్తున్నాయి మనకి మంచిగా ఇట్లా. ఇదిగో సో ముక్మల్ బేస్లో కూడా అయితే ఉంది. ఇవేంటంటే కంఫర్ట్స్ మన బెడ్డింగ్స్ దగ్గర అక్కడ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. బెడ్రూమ్లో అక్కడ ఏదైనా మీరు సింగిల్ తీసుకుంటే అండ్ టూ ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది. చక్కగా కిడ్స్ రూమ్లో కావాలి అన్నా కూడా మీకు మల్టిపుల్ కలెక్షన్ డిజైన్స్ అయితే ఉన్నాయి. జూట్ బేస్లో కూడా అయితే ఉంది కలెక్షన్. అండ్ అట్లాగే సింగిల్ సింగిల్ అంటే చిన్న చిన్నగా కావాలి అంటే రెగ్యులర్గా వాడుతుంటాం కదా, సో అలాంటి డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయి. సో ఈ కలెక్షన్ అంతా కూడా ఏంటంటే మనకి గుంటూరు మన అమరావతి రోడ్ A convention Hall లో అయితే మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా.